Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే హెయిర్కి ఒక మంచి వాటర్ని తయారు చేసుకుందాం. చాలా బాగా యూస్ అవుతుంది. ఎవరైతే హెయిర్ బాగా పొడవుగా పెరగాలి, అలాగే నల్లగా పెరగాలి, సిల్కీగా పెరగాలి అని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. చాలా బాగా యూస్ అవుతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ వేయట్లేదు, ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చూసిన తర్వాత నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా అయితే చెప్తున్నానో అలా ట్రై చేసి చూడండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు ఒక చిన్న గిన్నెలోకి కలోంజీ గింజలు ఉంటాయి కదా, అవి ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. ఒకవేళ హెయిర్ బాగా పొడవుగా ఉన్న వాళ్ళైతే కనుక రెండు స్పూన్ వరకు మీరు కలోంజీ సీడ్స్ని తీసుకోండి. కలోంజీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట హెయిర్ గ్రోత్కి. హెయిర్ అనేది సిల్కీగా పెరగడానికి అలాగే నల్లగా పెరగడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హెయిర్లో ఉన్న అనేక రకాల సమస్యల్ని ఈజీగా పోగొట్టడానికి అయితే మనకి కలోంజీ అనేది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కలోంజీ వల్ల మంచి లాభాలు అయితే హెయిర్కి ఉంటాయి అన్నమాట. జుట్టుకి కావాల్సిన పోషణ అందించడానికి కూడా కలోంజీ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు కలోంజీని వేసుకున్న తర్వాత బియ్యం ఉంటాయి కదా, బియ్యం తీసుకొని ఏ రకమైనా సరే బియ్యం పర్లేదన్నమాట. మీరు కలోంజీని ఎంతైతే తీసుకుంటున్నారో సేమ్ క్వాంటిటీలో బియ్యాన్ని కూడా తీసుకోవాలి. రెండింటిని బాగా కలపండి. ఒకసారి అయితే కనుక వాటర్ పోసేసి క్లీన్ చేసేసి మళ్ళీ వాటర్ పోసేసి మినిమం మీరు ఒక నైట్ అంతా కూడా నానబెట్టాలన్నమాట. ఇలా నానబెట్టడం వల్ల బాగుంటుంది. బియ్యం నీళ్ళు కూడా హెయిర్కి చాలా బాగా ఉపయోగపడతాయి. హెయిర్ చాలామందికి సిల్కీగా కావాలనుకుంటారు కదా, సిల్కీగా రావడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే హెయిర్లో ఉన్న అనేక సమస్యలు పోతాయి. హెయిర్ చాలా పొడవుగా పెరుగుతుందన్నమాట. బట్టతలపై కూడా జుట్టు రావడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బియ్యం బాగా ఉపయోగపడతాయి. తర్వాత ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే నైట్ అంతా నానిన తర్వాత ఒకసారి బాగా పిసకాలన్నమాట. ఇలా బియ్యాన్ని అలా అలా చేయడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఇంకేమైనా ఉన్నా సరే వాటర్లోకి బాగా కలుస్తాయి. ఇలా వచ్చిన తర్వాత వాటర్ని ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ మాత్రమే ఎందులో పోసుకొని జుట్టు కుదుల నుంచి చివర్ల వరకు బాగా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకొని మినిమం ఒక వన్ అవర్ ఉంచుకొని తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా తలస్నానం చేసేయండి. ఇలా మీరు వారానికి కనీసం ఒకటి రెండు సార్లు చేస్తూ ఉంటే హెయిర్ చాలా పొడవుగా పెరుగుతుంది, అలాగే సిల్కీగా పెరుగుతుంది, నల్లగా పెరుగుతుంది అనమాట. ఎలాంటి వాళ్ళకైనా సరే జుట్టు అద్భుతంగా పెరగడానికి ఈ చిన్న టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. త్రీ మంత్స్లో మీకు రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.